అమ్మయ్యా, మొత్తం మీద ఆ గాడ్స్ నుంచి తప్పించుకొచ్చేసావురా. పోనీ. ఒరేయ్ అటు చూడు, ఈ గార్డులు ఎక్కడ దొరికారా మన కర్మకి? వీళ్ళు నా బాడీ గార్డులా, నా బాడీలో ఉన్న ప్రాబ్లమ్స్ గార్డులా? తొక్కు తొక్కు. తొక్కు. నువ్వు వెళ్ళి రాయుడు ఎక్కడ ఉన్నాడో చూడు, వీళ్ళ సంగతి నేను చూసుకుంటాను.
ఇప్పుడు అక్కడ బయటికి వెళ్ళాడు, మళ్ళా మీరొచ్చారు. నాకు తెలియక అడుగుతాను, ఈ హోటల్లో ఉన్న మగాళ్ళకందరికీ లేడీస్ బాత్రూమేనా? నా గాని తిక్కరేగిందంటే మీ గన్నులు తీసుకుని మిమ్మల్ని షూట్ చేసేస్తాను. పండి బయటికి.
హాయ్ సౌందర్య,
హాయ్.
నీకోసం హాస్టల్కి వద్దాం అనుకున్నాను. ఆడబోయిన బంతి ఎదురైనట్టుగా నువ్వే ఇక్కడికి వచ్చేసావు.
ఇదిగో.
ఏమిటిది?
బ్లాంక్ చెక్, సంతకం పెట్టాను. దాని మీద నీకు కావలసినంత ఫిలప్ చేసుకుని మీ బావ మొహాన కొట్టు.
ఇప్పుడు అవసరం లేదు. ఎనీహౌ చెక్ ఇస్తున్నందుకు చాలా thanks.
ఎందుకు అవసరం లేదు?
మా బావ కట్నం ప్రాబ్లం మా మేడం సాల్వ్ చేసేసింది.
అరే రే, ఆవిడిచ్చేసింది అనమాట. ముందు ఛాన్స్ ఆవిడ కొట్టేసింది.
ఆవిడ మా బావకిచ్చినవి చెక్కులు కావు, కిక్కులు. దెబ్బకి దెయ్యం కుదిరింది.
ఏదేమైతే నేను చాలా సంతోషం. ఆ చెక్ బుక్ ఎలా ఇచ్చేయి.
నువ్వింత ప్రేమతో ఇచ్చిన చెక్కు నేనెలా తిరిగిస్తాను?
మరి
ఫిలప్ చేసుకుంటాను.
3 లక్షల ముద్దులు.
కాసేపు సరదాగా తిరుగుద్దామా?
అంటే నా బిజినెస్ పార్ట్నర్ ఒకటితో ఇంపార్టెంట్ గా మాట్లాడాల్సిన పనుంది. 2 నిమిషాలే, నువ్వు లాన్లో కూర్చో, నేను ఇప్పుడే వచ్చేస్తాను.
హా, మిస్ ఆంధ్ర,
చూడకుండానే భలే కనిపెట్టేశారే, ఎలా?
Scent of the woman. నువ్వు ఇలా వస్తావని నేను అనుకోలేదు. వెనక నుంచి వచ్చి కళ్ళు మూసేంత ప్రేమ ఉందా నా మీద?
కాదా మరి?
హా,
నాకు చిన్నప్పటి నుంచి ఫోటోగ్రఫీ అంటే ఎంతో ఇష్టం. నేను పెళ్ళంటూ చేసుకుంటే ఒక ఫోటోగ్రాఫర్నే పెళ్లి చేసుకోవాలనుకున్నాను. I'm so lucky, ఒక ఫోటోగ్రాఫరే నాకు లవర్ అయ్యాడు.
అలాగా చూసావా, ఇవన్నీ నావే.
ఆహా, ఎన్ని కెమెరాలు!
ఇదిగో ఈ నెగటివ్స్ కూడా నావే.
నాకు కావాల్సింది నెగటివ్లే.
నాకు కావాల్సింది నువ్వే. ఏమైంది?
నేను ఇప్పుడే వస్తాను.
ఇదిగో నన్ను ఒంటికి వదిలి నువ్వు ఎక్కడికి వెళ్ళిపోతున్నావు?
అంటే ఆ రోజు నా రూమ్ లో చూసారే నా బ్రదరు,
సగం షేవింగ్ లో ఉన్నాడే వాడా.
వాడే. వాడికి మనం ఇద్దరం లవ్ చేసుకోవడం ఇష్టం లేదు. వాడికి ఏదో ఒకటి చెప్పేసి వెంటనే వచ్చేస్తాను.
వాడు సరిగ్గా తీయచ్చుగా. ఇవి కర్ఫ్యూలో ఉన్న చార్మినార్, ఇది సాలార్జంగ్ మ్యూజియం.
హలో మిస్ ఆంధ్ర, ఏమిటి వెతుకుతున్నారు? రాయుడు గారు తమన్ని తీసిన నెగటివ్స్ కోసమా? అవి నా దగ్గరే ఉన్నాయి.
అవును, మిస్ ఆంధ్రాని ఎందుకు పిలిచావు?
దానికి నువ్వెందుకు తిరిగి చూశావు? చూడు గురూజీ, నాతో పెట్టుకోవద్దు, ఆ నెగటివ్స్ నా దగ్గరే ఉన్నాయి. చాలా thanks గురువు గారు. <laughs> నాకు ఆ నెగటివ్స్ గురించి సందేహం వచ్చేది కాదు. మీరు రాయుడు గారి దగ్గరికి వచ్చి ఫోటోలు ఎక్కడ, నెగటివ్స్ ఎక్కడ అని గుచ్చి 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 అడుగుతున్నారు చూడండి, అప్పుడు వచ్చిందంటే డౌట్.
ఒక్క పని సరిగ్గా చేసి సావు కదా.
అప్పుడు చూశానండి నెగటివ్స్.
దొరగారు సూపర్ పోజ్ ఇచ్చారండి విగ్గు లేకుండా. అప్పుడు తెలిసిపోయిందండి ఆయన ఆడది కాదు మగాడని.
తెలిసింది కదా, అయితే ఆ నెగిటివ్స్ ఎలా ఇచ్చాయి?
అంత సులభంగా ఇచ్చేస్తామండి.
ఏ బ్లాక్మెయిల్ చేస్తావా?
బ్లాక్ మెయిలా? ఇదేదో బాగానే ఉంది ఐడియా.
వాడికి వెధవ ఐడియాలు నువ్విస్తావేట్రా?
అందుకని 5 లక్షలు నాకు ఇచ్చేయండి, మీ నెగటివ్స్ మీకు ఇచ్చేస్తా.
5 లక్షల సస్తే ఇవ్వను.
ఇవ్వకపోతే ఈ నెగటివ్స్ తీసుకెళ్లి పోలీస్ స్టేషన్లో ఇచ్చాను అనుకోండి, సౌందర్య ఏమనుకుంటుంది?
సౌందర్య,
నీ లవ్ విషయాలన్నీ ఫుల్ డీటెయిల్స్ నాకు తెలుసు. అందుచేత నువ్వేదో ఒక ఫ్రాడ్ చేసి 5 లక్షల రూపాయలు నాకు ఇచ్చేయి, నీ నెగటివ్స్ నువ్వు తీసుకో.
నా జీవితంలో నేను ఫ్రాడ్ చేయలేదు.
ఇప్పుడు చేయి.
ట్రై చేయరా.
ట్రయ్యా,
లేకపోతే మీ నాన్నమ్మ గారిని అడిగి 5 లక్షల రూపాయలు తెచ్చి నాకు ఇచ్చేయండి, నెగటివ్స్ మీకు ఇచ్చేస్తాను. ప్రసాద్ మీ ఫ్రెండే కదా.
ఇది కరెక్ట్ కదా?
అంత డబ్బు నాన్న నేను అడగలేను.
నానమ్మ కోసం నేను మేడం వేషం వేయగలేంది, ఈ మాత్రం సహాయం చేయలేవా?
అబ్బో, ఇదొకటి ఉందా? అయితే మీ నాన్నమ్మ గారిని నేనే అడిగేస్తాను.
బాబా బాబా బాబా.
ఆ పని మాత్రం చేయొద్దు.
అయితే మన ముగ్గురం కలిసి ఈ సమస్యను సామరస్యంగా పరిష్కారం చేసుకుందాం.
ఎలా
మేడంగా నీకు చాలా మంచి పాపులారిటీ వచ్చింది కదా, ఆ పాపులారిటీని ఉపయోగించి మహిళా సంఘాల దగ్గర విరాళాలు వసూలు చేయి. ఆ డబ్బు నాకు ఇచ్చి నెగటివ్స్ నీకు ఇచ్చేస్తాను. ఈ లోపల అడ్వాన్సుగా 1000 రూపాయలు కొట్టు.
చూస్తావేంట్రా, కొట్ట.
ఈ రోజు నుంచి నేను మీ పియ్యని, 24 గంటలు మీ వెంటనే ఉంటాను.
ఈ రోజు మనందరికీ ఎంతో శుభదినం. మామూలుగా అందరూ ఇలా మొదలు పెడతారు స్పీచ్, కానీ నేను అలా మొదలు పెట్టను. ఎందుకంటే నేను మామూలు ఆడదాన్ని కాదు, ఒక ప్రత్యేకమైన ఆడదాన్ని. కాబట్టి ఈ రోజు శుభదినం కాదు, ఏ రోజు వరకట్న సమస్య నశిస్తుందో ఆ రోజే శుభదినం. ఏ రోజు మగాడి కాళ్ళ మీద ఆధారపడకుండా మన కాళ్ళ మీద మనమే నిలబడగలము ఆ రోజే నిజమైన శుభదినం.
చాలు, పాయింట్కి వచ్చేయి.
ఏంటయ్యా సెక్యూరిటీని దాటుకుని?
నేను మేడం పియ్యనయ్యా.
ఎక్స్క్యూజ్ మీ మేడం, టెస్ట్ చేయాలి. జూనియర్ పోలేదు. Okay madam.
కూర్చోండి కూర్చోండి.
ఇక మనం పాయింట్కి వచ్చేద్దాం. పాయింట్ పాయింట్
ఆ పాయింట్కి వచ్చేస్తే ఇప్పుడు మనం మాట్లాడుకోవాల్సిన పాయింట్ ఏమిటంటే, అసలు ఆడది ఎక్కువ మగాడెక్కువ అనేది ఒక పాయింట్ అయితే, ఆడది ఆడదే అనేది మరో పాయింట్ అయితే, పర్టికులర్ పాయింట్ మీద మనందరం ఇక్కడ ఎందుకు సమావేశమయ్యామన్నది అంతకన్నా ముఖ్యమైన పాయింట్. 1947 ఆగస్టు 15వ తారీఖున మనకు స్వాతంత్రం వచ్చింది. మనకి అంటే ఎవరికి? భారతమాతకి. భారతమాత ఎవరు? స్త్రీ. అంటే స్త్రీకి స్వాతంత్రం వచ్చినట్టేగా. కానీ ఈ రోజున ఎక్కడ చూసినా మగవాడికే స్వాతంత్రం ఉంది కానీ ఆడదానికి స్వాతంత్రం ఉందా?
చందాలు అందాలు.
చందాలు, అందాలు చందాలు గురించి ప్రస్తుతం మనకు అనవసరం.
అయితే నెగటివ్స్ నేను ఇవ్వను.
మనం కాసేపు నెగిటివ్ ఆలోచనలు మానేసి పాజిటివ్ గా ఆలోచిద్దాం. ఇప్పుడు చెప్పండి, ఆడదానికి స్వాతంత్రం ఉందా? లేదు. కాబట్టి తెచ్చుకోవాలి, దానికి కావలసిన బలం చేకూర్చుకోవాలి, అందుకు కావలసిన చందాలు పోగు చేసుకోవాలి. అందుకే నేను విమెన్స్ ట్రస్ట్ ప్రారంభిస్తున్నాను. దానికి మొదటి చందాగా ఒక లెక్చరర్ గా 1000 రూపాయలు ఇస్తూ ఆ ట్రస్ట్ నేను ప్రారంభిస్తున్నాను. పిఏ గారు, నా పర్సనల్ క్యాష్ నుంచి ఒక 1000 రూపాయలు ఇవ్వండి.
మేడం, ఏమి
ఇందాక ఇచ్చాను, మీరు జేబులో కూడా పెట్టుకున్నారు.
ఏ జేబులో?
గుర్తు లేదా? సెక్యూరిటీ.
గుర్తొచ్చింది, గుర్తొచ్చింది.
Thank you.
Madam Sarojini గారికి, మేడం సరోజిని గారికి, మేడం సరోజిని గారికి.